స్వామియే
శరణమాంజనేయ.
ఆపద్బాంధవనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఇరుముడి ప్రియనే చిరంజీవినే ఓం శ్రీ స్వామియే స్వాములు ఇవాళ మనందరికీ కూడా అల్పాహారం సమర్పించిన దాతలు శ్రీ శంఖవరం అభయాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ వారిని వారి కుటుంబాలందరినీ కూడా రామసుబ్బారెడ్డి కసిరెడ్డి రామసుబ్బారెడ్డి గారు వారిని వారి కుటుంబాలందరినీ కూడా అభయాంజనేయ స్వామి సకల దేవతలందరూ కూడా అష్ట ఐశ్వర్య ఆయుర ఆరోగ్యాలు చల్లగా చూడాలని, ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ స్వామియే
శరణమాంజనేయ. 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 శరణమాంజనేయ.
జయ రామ రామ. శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ. శ్రీరామ జయ రామ రామ రామ. శ్రీరామ జయ రామ రామ రామ.
శరణం భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే, స్వామియే, స్వామి మాలే, ఆంజనేయ మాలే, స్వామి మాలే, స్వామి దీక్షే, ఆంజనేయ దీక్షే, అభిషేకం, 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 గంధాభిషేకం, సింధురాభిషేకం, కర్పూర దీపం, స్వామి శరణం, స్వామియే స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి పాదం, భగవానే, ఈశ్వరనే, దేవనే, శక్తినే, స్వామియే, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆంజనేయ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, ఆంజనేయ పాదం, భగవతియే, ఈశ్వరయే, దేవియే, శక్తియే, ఆంజనేయే, ఆంజనేయే, ఆంజనేయ మాలే, స్వామి మాలే, ఆంజనేయ మాలే, ఆంజనేయ దీక్షే, స్వామి దీక్షే, స్వామికి, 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 శరణమాంజనేయ. ఆంజనేయ శరణం, భగవత్ శరణం, దేవి శరణం, ఆంజనేయ పాదం, భగవతియే, ఈశ్వరియే, దేవియే, శక్తియే, ఆంజనేయే, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ. నీళ్ళు వేస్తాను రా స్వామి, నీళ్ళు అండి ఒకరు. స్వామి, వాటర్ అండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. తొందరగా ముందు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం రామ ఓం రామ ఓంకార రామ. స్వామి ఆగండి, నీళ్ళు వెళ్ళాలి.
ఏడు బాల్ ఇచ్చు చిన్నగా. అది పక్కన పెట్టు.
బార్లు ఇచ్చి
బాల్ బాల్ అది కూడా బాల్ పక్కన.
వేసేయ్.
వేసేయండి.